Hi everyone, ఈరోజు వీడియోలో మీకు అస్సలు మినపప్పు వాడకుండా vadalu అనేవి కరకరలాడుతూ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం ఉప్మా రవ్వ, ఉల్లగడ్డ ఉంటే సరిపోతుంది. ఈ vadalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం 1 కప్ ఉప్మా రవ్వ, ఒక ఉల్లగడ్డ తీసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని ఉప్మా రవ్వ ఇందులోకి వేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లగడ్డ పైన తొక్కు అంతా కూడా తీసేసుకోవాలి. ఇలా నీట్గా తీసుకున్న తర్వాత ఇలా ఉల్లగడ్డని బాగా తురుముకోవాలి. ఇది మొత్తం తురుముకున్న తర్వాత ఇది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి 1 కప్ వాటర్ అనేది వేసుకోవాలి. 1 స్పూన్ ఉప్పు, కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇది బాగా మరిగేంత వరకు బాగా మరిగించుకోండి. ఇలా వాటర్ బాగా మరుగుతున్న టైంలో మనం తురుము పెట్టుకున్న ఉల్లగడ్డను కూడా ఇందులోకి వేసుకొని ఒక 3 మినిట్స్ బాగా కుక్ అవ్వనివ్వండి. 3 మినిట్స్ తర్వాత ఒకసారి ఇలా చెక్ చేసుకోండి. ఇలా బాగా కుక్ అయిన తర్వాత ఇందులోకి 1 కప్ ఉప్మా రవ్వను కూడా వేసుకోవాలి. ఇలా వేస్తూ ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇది గట్టిపడేంత వరకు ఒక 3 మినిట్స్ బాగా కుక్ అవనివ్వండి. ఇలా మొత్తం బాగా ముద్దలా గట్టిగా వచ్చిన తర్వాత ఇలా ఒకసారి చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వడల్లోకి కొద్దిగా పెరుగు, కొంచెం సోడా ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇది చల్లారిపోయింది కదా, ఇందులోకి ఆనియన్ పీసెస్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, ఇందాక మనం మిక్స్ చేసి పెట్టుకున్న పెరుగును కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇలా పెరుగును వేయడం వల్ల vadalu అనేది కరకరలాడుతూ చాలా టేస్టీగా వస్తాయి. ఇలా పెరుగు వేసిన తర్వాత ఈ పిండి ముద్దను మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మెత్తగా చేతికి అంటుకోకుండా సపరేట్గా వచ్చిన తర్వాత vadalu అనేది ప్రిపేర్ చేసుకోవాలి. కొద్దిగా చేతికి ఆయిల్ అప్లై చేసుకొని ఇలా చిన్న ముద్దలుగా తీసుకొని vadalu మనం ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలాగే రౌండ్గా ఇలా ప్రెస్ చేసుకొని ప్రిపేర్ చేసుకోవాలి. చేతికి ఆయిల్ అప్లై చేసుకొని చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మిడిల్లో ఇలా ఫింగర్ పెట్టి అన్నారంటే వడ షేప్ వచ్చేస్తుంది. మిగతా అంతా కూడా ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టి ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోండి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపుకు మూవ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 సైడ్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. మిగతావన్నీ కూడా తీసుకొని ప్లేట్లోకి వేసేసుకోండి. మిగిలిన వాళ్ళని కూడా నేను చూపించినట్లే ఇలా ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. మినపప్పు యూజ్ చేయకుండా ఆలు ఉప్మా రవ్వ యూజ్ చేసి ఇలా vadalu ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.